హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజ్కి నేను పైపింగ్ ఎలా వేస్తానో చూపిస్తాను రండి. ముందుగా థ్రెడ్ కుట్టి పెట్టుకున్న పైపింగ్ క్లాత్ ఉంది, ఇది నెక్కుకు సరిపోయిద్ది. దీన్ని బ్లౌజ్కి రైట్ సైడ్ వైపు బ్లౌజ్ రైట్ సైడ్ పెట్టి దానికి పైన ఉక్సులు పట్టి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. మనం మెడపట్టి వేసుకుంటాం కదా బ్లౌజ్కి, మెడపట్టి ఎలా అయితే కుడతామో అలాంటి వైపు నుంచే ఈ పైపింగ్ థ్రెడ్ కుట్టింది ఉంది కదా, దాన్ని పెట్టి కుట్టేస్తున్నాను చూడండి. సింగిల్ పాదంతో కుడుతున్నాను. రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం పాదం లేపి క్లాత్ను సరి చేసుకోండి, ముడతలు పడతా ఉంటుంది కదా రౌండ్ తిరిగే దగ్గర. చూడండి, ఇలాగ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే మనం జాగ్రత్తగా కుట్టుకోవాలి. అంతేనండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ ఉంటుంది మన ఛానల్లో. షోల్డర్ దగ్గర జాయింట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ సైడ్ వైపు ఉండేటట్లు పెట్టుకొని కుట్టేసుకోండి. ఆ థ్రెడ్ పక్కనే కుట్టుబడేటట్టుగా ఉంటుంది సింగిల్ పాదంతో. ఇక్కడ రఫ్ ఇచ్చేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో, ఎక్కడ నేనే కట్స్ పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివర్స్లో కాజాల పట్టి వైపు నుంచి డబల్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవడమే. ఇప్పుడు డబల్ పాదం పెట్టాను, సింగిల్ పాదం తీసేసి ఇట్లా చాలా నీట్గా వచ్చిందండి పైపింగు. ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే ఆ పీసులు అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఇలా ఇట్లా కుట్టకుండా హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది హెమ్మింగ్ చేయించుకుంటారు, చాలామంది అయితే ఇలా కుట్టే వేయించుకుంటారు.
చూడండి, అలా రౌండ్ తిరిగే దగ్గర కూడా చాలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టండి. క్లాత్ని సరి చేసుకోండి ఫస్ట్. అది రౌండ్ తిరిగే దగ్గరండి. చూడండి ఎలా వస్తుందో, చాలా నీట్గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. కొత్త వాళ్ళైనా సరే చూసి వెంటనే మీరు వీడియో చూసిన వెంటనే మీరు కూడా ట్రై చేయొచ్చు. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టగలగచ్చు ఈ మెథడ్లో. ఇట్లా క్లాత్ని లోపలికి మడతేసి కుట్టేసుకోవడమే. దారం పోయింది. చివర్లో రఫీనండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చిన్నగా. కానీ దీనికి క్లాత్లో కలర్లో వీడియోలో కనిపించట్లేదు, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
పూర్తిగా ఆపేసి.
మళ్ళీ.